Patha Guntur VR education institute the secretary and director V Venkateswara వారి ఆధ్వర్యంలో 29వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా KS Lakshmanarao, SVS Lakshminarayana, vice president Hindu college, M Ravindrababu, co chairman Andhra Pradesh private schools association N Venkatakrishna పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. VR ఇన్స్టిట్యూషన్ 1995 సంవత్సరంలో పాతగుంటూరులో స్థాపించానని తెలిపారు. నా లక్ష్యం ఏదైనా సాధించాలని, అందరికీ ఉపయోగపడేలా ఉండాలని. మేము మొట్టమొదటిగా ట్యూషన్ ద్వారా విద్యను బోధించాము. ఇప్పుడు ఆ దేవుని దయ వలన VR విద్యా సంస్థ స్థాపించడం జరిగింది. అంతేకాకుండా ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తూ బోధిస్తూ ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో AP private schools association Guntur east అధ్యక్షులు చింతల భానుప్రసాద్, జిల్లా అధ్యక్షులు మురళీమోహన్ మరియు VR schools teachers, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేను 1995లో పాతగుంటూరులో ఈ విద్యాసంస్థ స్థాపించాను. దాని పేరు VR విద్యా సంస్థలు. అయితే ఇక్కడ నా మోటో ఏంటంటే, నాకు చిన్న అవకాశాన్ని ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు.
సార్ ఫార్మర్ రెడీగా ఉండాలి sir. Farmer
భగవంతుడు డెఫినెట్గా లైఫ్లో ఏదో ఒకటి చేయాలి, అది అందరికి ఉపయోగపడాలి అనే ఒక ఎయిమ్తో స్థాపించాం. దాంట్లో జస్ట్ చిన్న ప్రాబ్లం ఏంటంటే జాబ్స్ లేవు, అవకాశం లేదు. ఏం చేయాలని జస్ట్ ఆలోచన ఏమైంది, జస్ట్ ఫస్ట్ ట్యూషన్ పెట్టాం. తర్వాత ఆటోమేటిక్గా స్కూల్గా ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. ఇంతమంది విద్యార్థులు ఈ 29 సంవత్సరాల్లో ఎంతోమంది వారి యొక్క భవిష్యత్తులో కావాల్సిన ఆశలు ఏవైతే అందరూ దాదాపు చేరిపోయారు చాలామంది.
farmer song compass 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 Purna sir. So next bowling Gandhari రెడీగా ఉండాలి.
అదే పెద్ద ఆస్తిగా ఫీల్ అవుతాను నేను. డెఫినెట్గా నేను ఉన్నంతకాలం విద్యార్థుల యొక్క శ్రేయస్సు కోసం వాళ్ళకి ఎలా చేస్తే వాళ్ళ డెవలప్మెంట్కి దోహదపడుతుంది అని మాత్రం చేయగలను, చేస్తాను.
అలాగే ప్రణవాలయ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ ఇంత లైట్ల మధ్య డాన్స్ చూశారు, బట్ లైట్ లేకుండా ఒక లేజర్ షోని మీ ముందుకు తీసుకురాబోతున్నారు.
ఇది విద్యార్థులపై ఉన్న ప్రేమ, వాళ్ళు యాక్షన్ నా పిల్లల కంటే ఎక్కువ నాకు అలా ఫీల్ అయ్యేవాడిని ఫస్ట్ నుంచి కూడా.
9th class boys laser show, ఇది స్పెషల్ ఐటమ్ ఈ యాన్యువల్ డేలో.
అదే నాకు ఒక గొప్ప ఆస్తి అయింది.
సో దయచేసి వాటిని కూడా వీక్షించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆ ధైర్యంతో హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా బతుకుతూ ఉన్నాను. ఇలా లైఫ్ చాలా యూజ్ చేస్తుంది నాకు.
Request one and all.
ఎందుకంటే నా students నాకు ఒక వరాలు లాంటి ముత్యాలు.
So laser show that one. So అలాగే గాంధారి, ప్రణవాలయ ఈ సాంగ్ వాళ్ళు రెడీగా ఉండాలి.
చాలా ఇతర దేశాల్లో ఉన్నారు, రాష్ట్రాల్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు.
ప్రణవాలయ మేకప్ చూసుకోవాలి.
వీళ్ళందరూ కూడా ఇవాళ ఈ అకేషన్లో పిలిచి ఎందుకు గౌరవిస్తున్నామంటే ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా, అంటే మిగతా వాళ్ళు చూసి ఓకే మనం కూడా వెళ్ళాగా ఒక స్థాయికి వెళ్ళాలి, మా ఓల్డ్ స్టూడెంట్స్, మా సీనియర్స్ అందరూ ఇలా మంచి స్థాయికి వెళ్ళాలి కాబట్టి మేము వెళ్ళాలి. వెళ్ళాలంటే మాకు హార్డ్ వర్క్ కష్టపడి చదవాలి, సార్ చెప్పిన మాట వినాలి, డిసిప్లిన్ ఎప్పుడైతే మనం మెయింటైన్ చేస్తామో డెఫినెట్గా మంచిది వస్తుంది అని సార్ ఎప్పుడు చెప్తున్నారు అని నమ్మకాన్ని కలిగించడం కోసం మాత్రమే మా ఓల్డ్ మొత్తం ఇవాళ invite చేసి వాళ్ళని, వాళ్ళకి ఇబ్బంది అయినప్పటికీ కూడా వాళ్ళు ఇన్వైట్ చేసి ఇక్కడ సన్మానం జరుగుతుంది.
Gandhari Pranavalaya light show. So Pawan remix.
దానికి కారణం వారి యొక్క భవిష్యత్తు మిగతా వాళ్ళకి ఆదర్శం కావాలని నా కోరిక. Thank you.
That is VR.
sir, పూర్వ విద్యార్థులు మొత్తం అసలు ఎక్కడి నుంచో వచ్చారు కదా సార్, ఇప్పుడు మీకు ఎలా ఉంది సార్ ఇప్పుడు?
చాలా ఇంకోసారి మళ్ళా కొత్త జన్మ వచ్చినట్టు ఫీల్ అవుతున్నాను నేను.
చాలా ఆనందంగా.
నా విద్యార్థులందరూ ఎక్కడి నుంచి వస్తే.